చంపేద్దామని వెళ్ళా కానీ బ్రతికిపోయాడు. Kapil Dev పై యోగ్ రాజ్ సంచలన ఆరోపణలు. యువరాజ్ తండ్రి యోగ్ రాజ్ Kapil Dev పై సంచలన వ్యాఖ్యలు చేశారు. హర్యానా జట్టుకు Kapil Dev కెప్టెన్గా ఉన్న సమయంలో తనను ఏ కారణం లేకుండా జట్టులోంచి తొలగించారని పేర్కొన్నారు. జట్టులో నుంచి తనను అకారణంగా తీసేశారన్న కోపంతో తుపాకీ పట్టుకొని కపిల్ ఇంటికి వెళ్లానని, అతను కనిపిస్తే గట్టిగా తిట్టడమే కాకుండా తన గన్లో ఉన్న బుల్లెట్స్ అన్నీ కపిల్ తలలోకి దించాలని అనుకున్నానని వెల్లడించారు. అయితే ఇంటికి వెళ్లిన తర్వాత కపిల్ తల్లిని చూసి ఆగిపోయానని, ఆ తర్వాత జీవితంలో క్రికెట్ ఆడకూడదని నిర్ణయం తీసుకున్నానని యోగ్ రాజ్ వెల్లడించారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు క్రికెట్ ప్రపంచంలో సెన్సేషన్ సృష్టిస్తున్నాయి. చంపేద్దామని వెళ్ళా కానీ బ్రతికిపోయాడు. Kapil Dev పై యోగ్ రాజ్ సంచలన ఆరోపణలు. యువరాజ్ తండ్రి యోగ్ రాజ్ Kapil Dev పై సంచలన వ్యాఖ్యలు చేశారు. హర్యానా జట్టుకు Kapil Dev కెప్టెన్గా ఉన్న సమయంలో తనను ఏ కారణం లేకుండా జట్టులోంచి తొలగించారని పేర్కొన్నారు. జట్టులో నుంచి తనను అకారణంగా తీసేశారన్న కోపంతో తుపాకీ పట్టుకొని కపిల్ ఇంటికి వెళ్లానని, అతను కనిపిస్తే గట్టిగా తిట్టడమే కాకుండా తన గన్లో ఉన్న బుల్లెట్స్ అన్నీ కపిల్ తలలోకి దించాలని అనుకున్నానని వెల్లడించారు. అయితే ఇంటికి వెళ్లిన తర్వాత కపిల్ తల్లిని చూసి ఆగిపోయానని, ఆ తర్వాత జీవితంలో క్రికెట్ ఆడకూడదని నిర్ణయం తీసుకున్నానని యోగ్ రాజ్ వెల్లడించారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు క్రికెట్ ప్రపంచంలో సెన్సేషన్ సృష్టిస్తున్నాయి.